అహ్మదీపూర్ గ్రామంలో ఘనంగా కోటి తలంబ్రాల దీక్ష రామనామ స్మరణతో వడ్లు ఒలిపించిన రామరాజు ఆనంద పారవస్యంలో అహ్మదీపూర్ గజ్వేల్ భద్రాచల సీతారాముల కళ్యాణానికి గోటి తలంబ్రాలు దీక్ష కార్యక్రమానికి గజ్వేల్ మండలం అహ్మదీపూర్ గ్రామం శ్రీకారం చుట్టింది. వచ్చే శ్రీరామనవమికి భద్రాచలంలో నిర్వహించే సీతారాముల కళ్యాణానికి గోటితో ఒలిచిన 250 కిలోల తలంబ్రాలు అందించాలనే సంకల్పానికి గ్రామ గ్రామాన శ్రీకారం చుట్టింది గజ్వేల్ పట్టణంలోని శ్రీరామకోటి భక్త సమాజం సంస్థ. అందులో భాగంగా శనివారం నాడు అహ్మదీపూర్ గ్రామంలో భక్తులు పెద్ద ఎత్తున రామాలయానికి చేరుకుని గోటితో వడ్లను ఒలిచి తలంబ్రాలను సిద్ధం చేశారు. ఈ సందర్భంగా సంస్థ అధ్యక్షులు రామకోటి రామరాజు 2 గంటల పాటు రామనామ స్మరణ చేయించి రామనామ విశిష్టతను తెలియజేశారు. భద్రాచల గోటి తలంబ్రాల యొక్క పవిత్రత గురించి అందరికీ తెలియజేశారు.
జై బోలో హనుమాన్ కి, జై బోలో హనుమాన్ కి, రామ లక్ష్మణ జానకి,
జై బోలో హనుమాన్ కి,
రామ లక్ష్మణ జానకి,
జై బోలో హనుమాన్ కి,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి,
జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై బోలో హనుమాన్ కి,
రామ లక్ష్మణ జానకి,
జై బోలో హనుమాన్ కి,
జై బోలో హనుమాన్ కి,
రామ లక్ష్మణ జానకి,
జై బోలో హనుమాన్ కి,
రామ లక్ష్మణ జానకి,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
నరుగాదా రామాంజనేయ, శ్రీరాముని పాద సేవలో శ్రీ ఆంజనేయ, శ్రీరాముని పాద సేవలో శ్రీ ఆంజనేయ, శ్రీ ఆంజనేయ నీ భక్తుల మరచిపోతివా రామాంజనేయ, నీ భక్తుల మరచిపోతివా రామాంజనేయ, ఆంజనేయ సిరిగల్లా దేవుడవాని శ్రీ ఆంజనేయ. సిరిగల్లా దేవుడవాని శ్రీ ఆంజనేయ.
జయ రామ జయ జయ రామ.
శ్రీరామ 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 జయ రామ జయ జయ రామ అని వస్తుంది. శ్రీరామ జయ రామ జయ జయ రామ.